అందరికీ నమస్కారం. నేను మీ సింగరబాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఈరోజు మీకు alipiri మార్గంలో ఉన్నటువంటి మెట్ల మార్గాన్ని చూపించబోతూ ఉన్నాను. ముందుగా మనకి alipiriలో స్టార్ట్ అయ్యేటప్పుడు స్వామివారి యొక్క పాదాలని మనం తల మీద పెట్టుకొని వెళ్ళడం, తదనంతరము రెండు గాలిగోపురాలు ఇవన్నీ కనిపిస్తాయి. వీటికి సంబంధించినటువంటి ప్రస్తావన ఇక్కడ తీసుకొని రావట్లేదు. దీనికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక వీడియోలో దీనికి సంబంధించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ alipiri మెట్ల మార్గంలో దశావతారాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క అవతారానికి సంబంధించినటువంటి చరిత్రని ఇక్కడ మీకు చెప్పబోతూ ఉన్నాను అనమాట. ముందుగా మనకి మత్స్య అవతారము. మనకి సృష్టి స్టార్ట్ అయినప్పుడు భూభాగం కంటే కూడా నీళ్లు ఎక్కువ శాతం ఉండేటువంటివి. ఆ నీళ్లల్లో ఉన్నటువంటి జీవరాశులని సంరక్షించేటువంటి నిమిత్తం ఎత్తినటువంటి మహావిష్ణువు ఎత్తినటువంటి అవతారమే ఈ మత్స్య అవతారంగా మనము చెప్పుకోవచ్చు. తదనంతరం వెంటనే చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ దాటుకొని అదేవిధంగా ఒక మండపం ఉంది. ఆ మండపం దాటుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఏకోజాన 5 గంటలండి. ఇది మొత్తము 9 కిలోమీటర్ల దూరము, 3550 మెట్లు కలిగి ఉన్నాయి. ఇప్పుడు మనం రెండో అవతారం కదా, కూర్మ అవతారము. ఇది సహృదయం కలిగినటువంటి వారికి మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో నేల మీద కావచ్చు, నేల మీద కావచ్చు, అక్కడ జీవించేటువంటి జీవరాశులను కాపాడటానికి కోసం ఎత్తినటువంటి అవతారం ఈ అవతారాన్ని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమృతాన్ని చిలకడానికి అటు భూమి మీద పెట్టినా ఇటు నీళ్ళల్లో పెట్టిన ఆ మేరు పర్వతం ఇబ్బందిగా ఉంది. అలాంటి పరిస్థితులు తన వీపు మీద పెట్టి ఆ అమృతాన్ని చిలకమని చెప్పడం కోసం కూడా ఈ అవతారం ఎత్తినట్లుగా మనకి తెలుస్తూ ఉందన్నమాట. ఇక ముందుకు వెళ్తూ ఉన్నామండి. ఈ మెట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. కష్టమైనప్పుడు కూడా ఇష్టంగా వెళ్తున్నాయి. ఇక్కడ మరి మనకు ఒక మండపం కనిపిస్తుంది, రాజబోలు మండపం అని. ఆ రోజుల్లో రాజులు రాణులు నడిచి వెళ్ళేటప్పుడు ఈ మార్గంలో విశ్రాంతి తీసుకోవడం కోసం కొద్దిసేపు ఇలాంటి మండపాలను ఏర్పాటు చేసినట్లుగా మనకి తెలుస్తూ ఉందని అనమాట. చాలా ప్లెజెంట్గాను చాలా ప్రశాంతంగా ఉందండి వేకువజామున అవటం వల్ల కానీ ఎట్లా కానీ. ఆ తదనంతరం వచ్చేటువంటి అవతారము వరాహ అవతారం అండి. అంటే అఖండ భూదేవి, అదే భూమిని కాపాడేందుకు ఎత్తినటువంటి అవతారంగా ఈ అవతారాన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే భూమి నీళ్లల్లో మునిగిపోతూ ఉంటే తన యొక్క ముట్టెతోటి పైకి ఎత్తుతాడనమాట భూమిని. దానికి సంబంధించినటువంటి అవతారం ఈ వరాహ అవతారము. మనం ఇప్పుడు పైకి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. చాలా ప్రశాంతంగా ఉంది. కానీ మనం పైకి నడవాలి సులభంగా అని అంటే జిగ్జాగ్లో నడవటం బెటర్ అండి. సులభంగా మెట్ల మార్గాన్ని సునాయాసంగా ఎక్కడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. స్ట్రైట్గా ఎక్కడం అయితే మాత్రం కాళ్ళు బాగా నొప్పులు పడతాయి. అదేవిధంగా మధ్యలో మరి ఒక అమ్మవారి విగ్రహం కూడా. ఈ మార్గం అంతా కూడా మొత్తానికి దేవతామూర్తులు ఉన్నటువంటి మార్గంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక మండపం అండి. ఎలక్కాయల చెట్లు ఇంతకు ముందు ఉండేటువంటివి, అందుకని ఇక్కడ ఈ మండపాన్ని ఎలక్కాయల మండపం అని కూడా అంటారు. ఆ తదనంతరం వచ్చేటువంటి అవతారము నరసింహ అవతారం అండి. అంటే అంతకుముందు రాక్షసులు మాత్రమే ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు దేవుళ్ళు అంటే వాళ్ళే దేవుళ్ళుగా భావిస్తూ ఉండేటువంటి వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో మనకి హిరణ్యకశిపుడు కుమారుడు అయినటువంటి ప్రహ్లాదులు జన్మించడం, వారు శ్రీవారిని జపిస్తూ ఉండటం, తదనంతరము నాకంటే దేవుడు ఎవరు ఉన్నారని చెప్పి అనడం, ఎక్కడ కనిపిస్తాడు మీ దేవుడు అంటే ఆ పక్కన ఉన్నటువంటి స్తంభంలో నుండి ఆయన బయటికి వచ్చి తన భక్తుడిని పెట్టినటువంటి ఇబ్బందుల్ని తొలగించడం కోసం బయటకు వచ్చి ఆ రాక్షసుడిని సంహరించడం జరుగుతుంది. అదంతా మీకు తెలుసు. ఆ తదనంతరం మనకి మెట్ల మార్గం అయితే మాత్రం ఇక్కడికి వచ్చేటప్పటికి క్రౌడ్ పెరిగిందండి. జనాలు గట్టిగా వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని <laughs> చేరాలి కాబట్టి బాగా నడుస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 2000 దగ్గర దగ్గర ఒక 100 మెట్టు వరకు మనకి ఈ గాలి గోపురం వరకు వెళ్ళేటప్పటికి అయిపోతాయండి. ఇదే పీక్ స్టేజ్. ఇంకా అక్కడ నుండి మెట్లు కొంచెం గ్యాపు, ఎక్కడో ఒకటి రెండు మెట్లు, ఎక్కువ ప్లెయిను, ఒకటి రెండు మెట్లు అలా ఉంటాయండి. అందువల్ల ఈ మార్గాన్ని లో పయనించడం ఇక్కడ వరకే కష్టం, కానీ ఆ తర్వాత ఎలాంటి కష్టం ఉండదు, చాలా ప్రశాంతంగా ఉండేది. ఇప్పుడు మనకి కనిపించబోయేటువంటి అవతారము వామన అవతారం అండి. అంటే దానవులు యాక్చువల్గా మంచివాళ్లే ఉంటారు, వాళ్ళలో రాక్షసత్వం అనేటువంటి ఉండిద్ది. అదేవిధంగా బలిచక్రవర్తి కూడా తాను దాన ధర్మాలు చేయటం వల్లనే వీరందరూ బ్రతుకుతూ ఉన్నారు అనేటువంటి అహంతో ఉంటాడు. వారి యొక్క అహం తీర్చడం కోసం స్వామివారు వెళ్ళి వారిని భిక్ష అడగటం, వారు సరే మీకేం కావాలో కోరుకోమంటే నాకు 3 అడుగుల భూమి ఇవ్వమంటాడు. ఒకటి ఆకాశంలో, ఒకటి భూమి మీద, మూడో అడుగు ఎక్కడ పెట్టాలంటే నా తల మీద పెట్టంటే తనని అధపాతాళాన్ని తొక్కేస్తాడు. అంటే తన యొక్క ఆహారాన్ని అణచడం కోసం ఎత్తినటువంటి అవతారంగా ఈ అవతారాన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ పక్కనే మనకి పదకవితా పితామహుడు అయినటువంటి అన్నమాచార్యుల వారి విగ్రహాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. మనం ఇప్పుడైతే చాలా వరకు చాలా దూరం అయితే వచ్చేసామండి. దాదాపు దగ్గర దగ్గరగా ఈ గాలిగోపురం దగ్గరకు వచ్చినట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఇది గాలిగోపురం అండి. ఇక్కడికి వస్తే మనం మ్యాక్సిమం హైటు ఎక్కినట్టు అనమాట. ఇక్కడ నుండి దాదాపు మ్యాక్సిమం ప్లేన్ ఏరియాలో ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలాసార్లు ఈ మార్గంలో ప్రయాణించాను, అందువల్ల మీకు అడ్వాన్స్గా చెప్పగలుగుతున్నానండి. ఇక్కడ మనకి ఇంతకుముందు ఆంజనేయ స్వామి కానీ అదేవిధంగా రాముల వారు కానీ ఉండేటువంటి వాళ్ళు. ఇదిగో మనకి కుడి చేతి వైపు ఆంజనేయ స్వామి పశ్చిమ అభిముఖంగా ఉన్నారు, రాముల వారు తూర్పు అభిముఖంగా ఉన్నారనమాట. ఇంతకుముందు మనం నడిచేటువంటి వాళ్ళు alipiri మార్గంలో ఎవరైతే నడిచి వస్తారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత టోకన్లు తీసుకునేటువంటి వాళ్ళు అండి. ఆ తర్వాత మధ్యలో కొద్ది రోజులు కింద టోకన్లు తీసుకొని వస్తే పైన ఇక్కడ చెక్ చేసి పంపించేటువంటి వాళ్ళు అనమాట. ఎప్పుడైనా కనుక alipiri మార్గంలో మనకు టోకన్లు ఇస్తారు అని అంటే ఇదే ఆ మార్గం అని, ఇక్కడే ఆ ప్లేస్ అనేటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. ఇక్కడ టిఫిన్కి సంబంధించినటువంటి నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉంటాయండి. ఇక్కడైతే పట్టపగలు కనుకైతే చాలా కోలాహలంగా ఉండిద్ది. టీటీడీ జలప్రసాదం కూడా ఇక్కడే ఉంది. చాలా చాలా బాగుండిద్దండి. నెంబర్ ఆఫ్ భక్తులు వచ్చేసి ఇక్కడే టిఫిన్లు చేసుకుని వెళ్ళటం జరిగిద్దని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక కోనేరు ఉందండి. ఇది అతి పురాతనమైనటువంటి కోనేరు. ఇది మన రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి కాదు, మనం అందరం ఎవరం గమనించము. అది మీ అందరికీ చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ కోనేరును కూడా మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇక్కడే తదనంతరం స్వామివారు ఎత్తినటువంటి అవతారం పరశురామ అవతారం అండి. ఇది కోపానికి పరాకాష్ఠగా మనం చెప్పుకోవచ్చు. పరశురాముల వారు వాళ్ళ తండ్రిని తన గురువుగా భావిస్తూ ఉంటారు. వాళ్ళ తండ్రికి వాళ్ళ తల్లిగారి మీద ఏదో అనుమానం ఉండి తన యొక్క తలని నరుక్కొని రమ్మని చెప్పడం, అదేవిధంగా వెళ్ళి గురువు గారి ఆజ్ఞను పాటించి తల్లి యొక్క తలని కూడా నరుక్కొని వచ్చినటువంటి ఈ పరిస్థితి ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం ఏమి గ్రహించాలంటే గురువు గారి ఆజ్ఞను శిరసా వహించడమే అతని యొక్క లక్ష్యంగా ఈ అవతారం ఎత్తినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఆ తదనంతరం మనకి ఇక్కడ ఉచిత వైద్య శిబిరం ఉందండి. అంటే మెట్లు ఎక్కి 2100 మెట్లు పైన ఎక్కాం కాబట్టి ఏదన్నా ఇబ్బంది కనుకుంటే ఇక్కడ చూపించుకోవచ్చు అండి. కుడి చేతి వైపు నుండి 108 కూడా వస్తుంది కావాలంటే దగ్గరలోనే, అందువల్ల ఏం ఇబ్బంది ఉండదు, వెళ్ళిపోవచ్చు. ముఖ్యంగా ఈ భిక్షగాళ్ళని ప్రోత్సహించొద్దని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే వీరు 10 రూపాయలు 10 రూపాయలు వేస్తామంటే ఒక రోజుకి ఎంతో కొంత సంపాదిస్తారు. పక్కన వాళ్ళకి ఈ విషయం తెలిసిందంటే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అందుకని వీళ్ళని ప్రోత్సహించవద్దు. ఆ తదనంతరం వచ్చేటువంటి అవతారము రామ అవతారంగా చెప్పవచ్చండి. సత్యవాక పరిపాలకుడైనటువంటి అవతారం ఎత్తినటువంటి వారు మహావిష్ణువు. ఈ అవతారంలో వచ్చేటప్పటికి మానవ జన్మ అవతారం ఎత్తడంతో పాటు తన తమ్ముళ్ళు ఆదిశేషుడిని లక్ష్మణుడుగాను, శత్రుఘ్నుడిని శంకుని శత్రుఘ్నుడుగాను, అదేవిధంగా మన చక్రాన్ని భరతుడిగా అన్నదమ్ములుగా ఉండి ఎలా కలిసిమెలిసి జీవించాలి, న్యాయబద్ధంగా ఎలా జీవించాలి, ఎలా పరిపాలన రాజు అయితే ఎలా పరిపాలించాలి అటువంటి మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి అవతారంగా ఈ అవతారాన్ని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ తదనంతరం ఉన్నటువంటి అవతారము బలరామ అవతారం అండి. అంటే రాముడు ఆ అవతారంలో ఉన్నప్పుడు ఈ లక్ష్మణ స్వామి చేసినటువంటి సేవకి ఈ ఎట్లయినా ఆయన రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నిసార్లు అడిగినా నాకేమొద్దు నాకేమొద్దు అంటాడు. అందుకనే ఈ అవతారంలో నువ్వు బలరాముడిగా, నువ్వు నాకు అన్నగా ఉండు, నేను నీకు తమ్ముడుగా ఉంటాను అని చెప్పి ఒప్పించి ఆయన బలరామ అవతారం ఎత్తేటట్టు చేసి బలరాముడిలో ఈయన వెళ్ళిపోయి విలీనం అవుతాడు అనమాట. అంటే అన్నదమ్ములు వేరు వేరు కాదు, ఇద్దరం ఒకటే ఒకటే అని చెప్పడం తన యొక్క ఉద్దేశంగా, ఈ అవతారం యొక్క ఉద్దేశంగా మనకి తెలుస్తూ ఉందన్నమాట. ఇక తదనంతరము మనకి ముందుకే నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నామండి. చాలా చాలా బాగుంది. మనం దగ్గర దగ్గర ఈ లెఫ్ట్ సైడ్లో ఎంతమంది జింకల పార్కులు ఉండేటువంటివి ఈ పులి కనిపించిన దగ్గర నుంచి కొంచెం తగ్గిపోయినాయి. తదనంతరం వచ్చేటువంటి అవతారం కృష్ణ అవతారం అండి. ఇక మానవ జీవితంలో మనకి అనేక కష్టాలు, నష్టాలు, అదేవిధంగా మాయలు, మర్మాలు అన్నీ ఉంటాయి అన్న సంగతి మీ అందరికీ తెలుసు. వాటన్నిటినీ నుండి బయటపడాలి అంటే మనము హరినామ స్మరణ ద్వారానే మనము వీటన్నింటి నుండి బయటపడగలమని చెప్పేటువంటి ఉద్దేశమే ఈ అవతారం యొక్క ఉద్దేశంగా మనకైతే తెలుస్తూ ఉంది, మనకు తెలిసిన దాంట్లో. సో ఇది రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నామండి. దగ్గర దగ్గర మధ్యలో ఒక ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. అక్కడికి దగ్గర దగ్గర ఆ విగ్రహం దగ్గర దగ్గరకు వస్తూ ఉన్నాము. ఇక చిట్ట చివరిసారిగా మనకి కనిపించేటువంటి అవతారము కల్కి అవతారంగా చెప్పుకోవచ్చండి. ఈ అవతారము ప్రస్తుతం అయితే లేదండి. ప్రస్తుతం అయితే venkateswara swamy గా ఉన్నాడు కాబట్టి ఈ అవతారం ఎప్పుడు ఎత్తుతారంటే సత్యయుగం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, అంటే ఇప్పుడు 2100 సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా 2900 సంవత్సరాల అయిపోతే ఈ కలియుగం అయిపోతుందంట. ఆ తదనంతరం సత్యయుగం ప్రారంభమవుతుంది. ఆ యుగంలో అన్ని నిజాలు చెప్తారు. ఆ నిజాలు విని జనం చచ్చిపో కూడా పోతారంట. అప్పుడు ఈ అవతారంలో ఉంటారంట స్వామివారు. దానికి సంబంధించింది. Thanks అండి. ఇక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ కొండ మీద tirumala నుండి tirupati కి వెళ్ళేటువంటి కింద దిగేటువంటి ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చి కొద్దిసేపు కూర్చొని స్వామివారిని దర్శించుకొని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి ప్లేస్గా మనం ఈ ప్లేస్ని చెప్పుకోవచ్చు అనమాట. చాలా బాగుండిద్ది. ఇక్కడ ప్రశాంతతగా ఉండిద్ది. ఇక్కడ నీళ్లు ఉన్నాయి, ఇక్కడ ఆహార పదార్థాలు అన్నీ లభిస్తాయి, ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. మనం రూట్ మ్యాప్ ఎట్లా వెళ్ళాలి, ఏ ప్లేసులు మీకు ఆన్ the వేలో తగులుతాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మ్యాప్లోనే ఆంజనేయ స్వామి బొమ్మ పక్కనే చూపించడం జరిగిందనమాట. అప్పుడు వెళ్ళేటువంటి భక్తులు విశ్రాంతి తీసుకోవడం కోసం కొన్ని మండపాలు కట్టారండి. వాటికి కొన్ని కొన్ని పేర్లు పెట్టారు. కొత్త మండపం అని చెప్పేసి, అక్కడక్కడ వచ్చేసి దొరసాని మండపం అని, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయండి. ఎవరైతే ఈ దీపాలు వెలిగిస్తారో, ఇది అటవిక ప్రాంతం కాబట్టి కొంచెం చూసుకుంటే బాగుంటుందేమో. అదేవిధంగా మరలా మండపం వచ్చేసింది. మండపాలకి ఇక్కడ అన్లిమిటెడ్ అనమాట. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి గార్డెన్ ఉండేదండి. ఈ గార్డెన్ని ఎప్పుడైతే పులి కనిపించిందో అప్పటి నుంచి దీని మెయింటెనెన్స్ తగ్గించేశారు. అంటే ఒకవేళ ఎక్కువ మంది ఇక్కడ కూర్చుంటే ఏదైనా ఇబ్బంది అయితే అనేటువంటి ఉద్దేశంతో మెయింటెనెన్స్ అయితే తగ్గించేశారు. ఇక్కడ నుండి అలానే మనము కొంచెం ముందుకు వెళ్తున్నామండి. ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేటప్పుడు ముగ్గు బావ అని ఉండిద్దండి. ఈ గుడికి వెనక వైపు ఉందన్నమాట. నేను పాయింట్ చేసి చూపిస్తున్నాడు, అక్కడ ఉంది. ఈ గుడి అయితే మాత్రం దాసాంజనేయ స్వామి గుడి అనమాట. కొంచెం ముందుకు వెళ్ళి కుడి చేతి వైపు తిరిగితే మనకు కనిపించేటువంటి ఆలయమే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనమాట. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఇక్కడ అందరూ దీపాలు పెడతా ఉంటారు. అదేవిధంగా స్వామివారిని దర్శించుకొని ఇక్కడ కూడా కొద్దిమంది అర్చన ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించుకొని వెళ్తూ ఉంటారు అనమాట. చాలా ప్లెజెంట్గా చాలా ప్రశాంతంగా ఉండిద్ది. స్వామివారు కూడా బాగా కోరికలు తీర్చున్నటువంటి నమ్మకం కూడా భక్తులు బాగా ఉంది. ఇక్కడ ఒకటి యోగ నరసింహస్వామి లాగా మనకు ఒక స్తంభంలో స్వామివారు ఉంటారు. మనం దాదాపుగా దగ్గర దగ్గరకు వచ్చేసామండి. డౌన్ ఘాట్ రోడ్ దగ్గరకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం రోడ్ని క్రాస్ చేసుకుని అవతల వైపుకి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఎవరైతే 2 వీలర్స్ 4 వీలర్స్ తీసుకొని వస్తారో వాళ్ళు ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళొచ్చండి. ఆ పైన మనం చూపిస్తున్నాను చూడండి, ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయి పైకి ఎక్కి గుడి దగ్గరకు రావచ్చు. ఇటు కిందకి డౌన్ ఘాట్ రోడ్కి వెళ్ళేటువంటి మార్గం ఇది అనమాట. మనం కొంచెం ముందుకు వచ్చేసాము. ఈ రోడ్డు పక్కనే నడవడానికి కొంచెం బండ్లతో కొంచెం ఎత్తుగా మార్గాన్ని ఏర్పాటు చేశారనమాట. దానిలో మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఈ కొండ పక్కన ఈ కుడి చేతి వైపున పెద్ద లోయ ఉందండి. ఆ లోయను చూసుకుంటూ వెళ్ళడంలో మాత్రం మంచి చక్కటి అనుభూతి ఉంటుంది. ఇప్పటివరకు నేను ఒక 20-25 టైమ్స్ పైన నడిచాను. ఎన్నిసార్లు నడిచినా కూడా ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తానే ఉండేది. ఏదో తెలియని ఒక అనుభూతి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ మార్గంలో ఉందన్నమాట. చూడండి, మనం కుడి చేతి వైపు నడుచుకుంటూ వెళ్తున్నాం, మధ్యలో బస్సు, అటువైపున మళ్ళీ కొండ. ఎంత అద్భుతమైనటువంటి ప్రకృతి అంటే అది మాటల్లో వర్ణించలేమండి. అది ఎవరైనా సరే స్వయంగా అనిపిస్తేనే తెలుస్తుంది అనమాట. అంత గొప్ప మార్గం కాబట్టి ఈ మార్గాన్ని ఎక్కువగా భక్తులందరూ ఎక్కువగా ఇష్టపడేటువంటి మార్గంలో ఈ మార్గాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అనమాట. అంత అద్భుతమైనటువంటి మార్గం. వచ్చాము చూడండి, ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, పచ్చగా ఆ బస్సులు అవన్నీ. ఇక్కడ వచ్చేటప్పటికి మనం అక్కగారులు కూడా అండి. వీళ్ళు వచ్చేసి venkateswara swamy యొక్క అక్కగారులుగా ఆ ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఈ కింద ఉండేటువంటి వాళ్ళు అండి పోస్టులో. మనకి ఒక పూజారికి కలలో కనిపించి మమ్మల్ని అందరినీ పైకి తీసుకెళ్ళిపోయి మమ్మల్ని అక్కడ పూజించమని చెప్పడం, దానికోసం ఒక చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేసి ఇదిగో ఇక్కడ మన ఏడుగురు అక్కగారులని అక్కడ పెట్టి అక్కడ పూజిస్తూ ఉంటారండి. మనం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని వెళ్ళడం శుభంగా చెప్పుకోవచ్చు అనమాట. తదనంతరం వచ్చేసామండి, చాలా వరకు చాలా దగ్గర దగ్గరగా వచ్చేసాము. ఇక్కడ మనం రోడ్డు క్రాస్ చేసి లెఫ్ట్ సైడ్కి రావాల్సి ఉంటుంది. వెహికల్స్ వస్తూ ఉంటాయండి, చూసుకొని క్రాస్ చేయటం మాత్రం మంచిది, ఎందుకంటే చాలా వేగంగా వస్తుంటే డౌన్ కాబట్టి. ఈ విషయాన్ని మాత్రం భక్తులు గమనించాలి ఖచ్చితంగా. ఆ తదనంతరము మనము కొంచెం ముందుకెళ్ళి కనుక చూసినప్పుడు ఇక్కడ ఇంతకుముందు చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. పైన ఈ షెడ్ ఉండేటువంటిది కాదు, ఇక్కడ పడుకొని ఎంతో మధురమైనటువంటి అనుభూతిని పొందేటువంటి వాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా మనం ఇక్కడ ఒక గాలి గోపురం ఉంది. ఈ గాలి గోపురం ముగిసిన వెంటనే దీని లోపలికి వెళ్ళిపోతే మనకి ఇవన్నీ అండి మోకాళ్ళ మెట్టు స్టార్ట్ అవుతుంది. ఈ మీ అందరికీ తెలుసు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి, ఎందుకంటే తదనంతరము వేరే వీడియోలు రెండు వీడియోలు మిగిలిన విషయం అంతా చూపిస్తాను.